YM6 News కి స్వాగతం. కంటోన్మెంట్ నియోజకవర్గం అభివృద్ధి తన లక్ష్యం అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో అనునిత్యం నియోజకవర్గ అభివృద్ధి కోసం చర్చిస్తూ నియోజకవర్గానికి ప్రత్యేకంగా నిధులు తీసుకువచ్చి అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్న కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ MLA గా గెలిచి ఏడాది పూర్తి అయిన సందర్భంగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ను శాలువా, పూలమాలలతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్ జెండాపై గెలిచిన ఏకైక ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు మంత్రివర్గంలో స్థానం దక్కాలని పలువురు కాంగ్రెస్ నాయకులు ఆకాంక్షించారు. ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు శుభాకాంక్షలు తెలిపిన వారు TPPC secretary, cantonment Congress party senior నాయకుడు రాజేష్ యాదవ్, నాగిని సరిత, కాంగ్రెస్ పార్టీ 1వ వార్డు అధ్యక్షుడు మారుతి గౌడ్, 4వ వార్డు అధ్యక్షుడు దుడ్డు సత్యనారాయణ, 5వ వార్డు అధ్యక్షుడు పెద్దల నరసింహ, తేలుకుంట సతీష్, సంతోష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సండ్రపాటి నాగరాజు, బంగారు సదానంద్, నాగేష్ యాదవ్, అన్నానగర్ మురళి తదితరులు పికెట్ క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ను మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.
కంటోన్మెంట్ గుండె చప్పుడే అన్న శ్రీ గణేష్ అన్న, ఎదురులేని జనం లీడరే అన్న శ్రీ గణేష్ అన్న.
కంటోన్మెంట్ గుండె చప్పుడే అన్న శ్రీ గణేష్ అన్న, ఎదురులేని జనం లీడరే అన్న శ్రీ గణేష్ అన్న.
జనం మేలు కలిసినాడగన్న శ్రీ గణేష్ అన్న, జనం మనసు కలిసినాడగన్న శ్రీ గణేష్ అన్న, గల్లి గల్లి అన్న వెంట గలమెత్తి సాగుదాం బోల్. ఓహో కంటోన్మెంట్ గుండె చప్పుడే అన్న శ్రీ గణేష్ అన్న, ఎదురులేని జనం లీడరే అన్న శ్రీ గణేష్ అన్న.